Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకోసమే ఈ మాట. నిన్ను ఏడిపించిన ఆ సమస్యకు ఇప్పుడు అంతమనేది వచ్చింది. ఒంటరిగా జాగ్రత్తగా విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, బిడ్డ నీ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తాను. ఇన్ని రోజులు నా బిడ్డవైన నీకు కంటినీరు పెట్టిస్తున్న నీ కంటతడికి కారణమైన ఆ సమస్యకు అంతమనేది వచ్చేసింది. ఆ విషయం నీతో పంచుకోవటానికే ఇప్పుడు నీతో వచ్చానమ్మా. నీకు ఎన్నోసార్లు చాలా సంకేతాలే పంపించాను బిడ్డా. నీకు సమస్యలనేవి తాత్కాలికమే, నువ్వు దేనికి కూడా బాధపడకు. ఈ కాలం దాటింది అంటే తప్పకుండా నీకు సంతోషం వస్తుంది అని. కానీ నీ కన్నీటి మసకలో నువ్వు ఉన్న బాధలో ఇది నీ మెదడుకు వెక్కలేదు తల్లి. ఇప్పుడు నీకైన ధైర్యాన్నిచ్చి ఈ మాట చెప్పి నిన్ను ధైర్యపరచటానికే నీ సాయిని నీతో నీ దగ్గరకు ఈ మాటతో వచ్చాను. నేను మౌనంగా ఉన్నాను అని నా మీద నమ్మకం కొంచెం తగ్గింది కదా. నువ్వు నా ఉనికిని ఎప్పుడైతే అనుభవించగలవో నాపై నీకు నమ్మకం పెరగాలని నేను కూడా కోరుకుంటాను. విశ్వాసం ఎప్పటికీ కోల్పోని వారు ఎప్పుడు కూడా నిరాశ అనేది పడరమ్మా. నిరాశ పడనవసరం కూడా లేదు. ఎందువల్లంటే నమ్మకం తప్పకుండా నిన్ను గెలిపిస్తుందని నువ్వు దృఢంగా నమ్మినప్పుడు నీకింక దిగులెందుకుంటుంది చెప్పు. నీ బాబాపై విశ్వాసం ఉంచుకో అని నువ్వు నేను ఎప్పుడూ చెప్పిన ఆ మాటను నువ్వు విన్నంతసేపే విని తర్వాత నీ కష్టం చూసి కన్నీరు కారుస్తూ ఉంటావు. ఏది కూడా ఏ సమస్య కూడా పరిష్కారం లేకుండా పుట్టదు కదా. ఆ పరిష్కారం ఒకసారి ఆలస్యంగా ఒకసారి త్వరగా రావచ్చు. ఆలస్యం అయింది అంటే త్వరగా వస్తే నీకు ఆపద ముంచుకొస్తుంది. కాబట్టి ఆలస్యమయ్యే కొద్దీ నీకు అనుకూలంగా మారుతుంది అని ఆలోచించుకోవాలి. నీకు నీ బాబాపై బలమైన నమ్మకం అనేది ఉంటే నువ్వు అనుభవించిన ప్రతి బాధకు ఆయన ఫలితాన్ని ఇస్తాడు అని నువ్వు నమ్ముతావు. ఆయన నన్ను ఆదరిస్తారు, నా సమస్యలకు అండగా ఉంటారు అని నువ్వు నన్ను తప్పకుండా నమ్ముతావు. కానీ నువ్వు ఉన్న మనస్థితిలో కొన్ని కొన్నిసార్లు అలా ఆలోచించబడ్డా నీకు అర్థం కాని పరిస్థితులు, చాలా పెద్దవిగా కనిపించే సమస్యలు, శాశ్వతంగా అనిపించే నీకొచ్చిన అడ్డంకులు ఎప్పటికీ అవి శాశ్వతం కాదు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. వాటి నుంచి నిన్ను దూరం చేయటానికి నీ బాబాని నేనున్నాను కదా, నీకు ఇంకెందుకు దిగులు చెప్పు.
నీకొచ్చిన సమస్య చిన్నదే, కానీ నువ్వు భూతద్దం పెట్టి పెద్దదిగా చూస్తున్నావు. దానివల్ల నేను బాధపడిపోతున్నాను అని నువ్వు ఆరాటపడుతున్నావు కాబట్టి అది నీకు పదే పదే తలుచుకున్నందువల్ల ఆ సమస్య పెద్దదిగా తెలుస్తుంది. నీ జీవితంలోని అత్యంత ముఖ్యమైన దశ త్వరలో ప్రారంభం కానుంది తల్లి. అదే ఆనంద దశ. నీకున్న కష్టాలు తొలగిపోయి ఆనందంగా ఉండటానికి నీకు మంచి కాలం వచ్చింది అని గుర్తుంచుకో. నువ్వు గొప్ప విషయాలు సాధించే ఈ సాయి బిడ్డవి కాబట్టి సంతోషకరమైన జీవితాన్ని జీవించక నీకు బాధలు ఎందుకుంటాయి చెప్పు? బాధలు వచ్చినా అవి శాశ్వతంగా ఉంటాయని నువ్వు ఎలా అనుకుంటావు? నన్నే సదా నమ్ముకొని నా నామస్మరణే చేస్తున్న నువ్వు కన్నీరు పెడుతుంటే నేను గుడ్డివాడిగా చూస్తూ ఉండకుండా ఉంటానా చెప్పు? నేను గుడ్డివాడినవుతానా? నువ్వు నీ కోరికలు, నీ ఆర్తనాదాలు, నీ ప్రార్థనలు అన్నీ నాకు చెబుతూ ఉన్నప్పుడు నేను వినకుండా చెమిటివాడి లెక్క ఎలా ఉంటానని అనుకుంటున్నావు చెప్పు? నీ బాధలకు నేను మౌనంగా ఉండనమ్మా. కాబట్టి ఈ సాయి మీద పూర్తి నమ్మకం ఉంచు. నీకు అతి త్వరలో అద్భుతాలను చూపిస్తాను కదా. ఇప్పుడు నువ్వు పడుతున్న చిన్న చిన్న సమస్యలు, గొడవలు, చిక్కులు ఇవన్నీ తాత్కాలికం, తాత్కాలికం మాత్రమే అని గుర్తుంచుకో. నీకు శాశ్వతంగా ఆనందాన్ని ఇవ్వటానికి నీకు నీ సాయి అండగా ఎప్పుడూ ఉంటాను. ప్రతీదీ నీకు చిన్న ముళ్ళు గుచ్చుకున్నా అది పెద్ద దెబ్బలా కనిపిస్తూ ఉంటుంది. ఒక బంగారు బాట కోసం వెళ్తూ ఉన్నప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా. ఆ నిధిని దక్కించుకోవాలి అన్నప్పుడు కొంచెం కష్టపడటంలో శ్రమ లేదు, కష్టం లేదు, కష్టపడే తీరాలి అని నమ్మే నువ్వు జీవితం అనే ఒక బంగారాన్ని అందుకోవాలి, ఆ జీవితమంతా సంతోషాన్ని నింపుకోవాలి అన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న ముళ్ళు లాంటివి వస్తూ ఉంటాయి. వాటిని అస్సలు లెక్క చేయకు. ఇలాంటి సమస్యలకు అస్సలు భయపడకు. ఎవరైనా ఏదైనా సరే నిన్ను భయపెట్టాలని, నిన్ను నిరుత్సాహపరచాలని ఏదైనా అన్నా కూడా అస్సలు పట్టించుకోకు. సరేలే, అన్నీ నా బాబాకు చూసుకుంటారు అని మనసులో ధైర్యంగా ఉండు. అలా ధైర్యంగా ఉన్న కొంతమంది నిన్ను ఓర్వలేక రెచ్చగొడుతూ ఉంటారు. బిడ్డా, ఎప్పుడు కూడా అతిగా ఆవేశపడవద్దు. నీ యొక్క కన్నీటికి ప్రతి ఒక్కటి విలువైనదిగా ఉంటుంది, గుర్తుంచుకో. నీకు వచ్చిన ఈ జన్మ ఎంతో అద్భుతమైనది అద్భుతమైనది కదా. ఆ జీవితాన్ని, ఆ జన్మని సార్థకం చేసుకోవాలి అంటే ప్రతి క్షణం సంతోషంగా ఉండాలి. భగవంతుడు నీ జన్మకు ఇచ్చింది ఎందుకు? నిన్ను సంతోషంగా జీవించటానికి. కానీ నువ్వు ఎప్పుడూ ఏదో ఒకటి ఆ భగవంతుడిని నిందిస్తూ దుఃఖిస్తూ ఉంటావు. అది సమంజసం కాదు తల్లి. ఎప్పుడు కూడా అది సరైన పద్ధతి కాదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, ప్రతి బాధకు బాధ తరువాత సంతోషం ఉంటుందని నమ్మి ముందడుగు వేయి. తప్పకుండా నీకు రోజా తాట రోజా తోట లాంటి అందమైన పూలవనం కనిపిస్తుంది. ఇక తర్వాత రోజులన్నీ నీకు సంతోషకరంగా ఉంటాయి. భగవంతుడు ఏదైతే నీకు ఇస్తాడో దాంట్లో సంతోషాన్ని వెతుక్కో.
ఇక నీకు దిగులనేది ఉండదు, సంతృప్తే ఉంటుంది. భగవంతుడు ఇచ్చిన దాన్ని నీకు కాలం భగవంతుడు ఏదైతే నీకు చేరుస్తారో అదే నీది అని నమ్ము. రాని దానికోసం, లేని దానికోసం బాధపడవద్దు. అది నీ బాధకు ముఖ్యమైన కారణం. కాబట్టి ఈ విషయాలను మనసులో ఉంచుకో. ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకో తల్లి. ఈ మాటలు విన్నావు కదా, ఇవి నీ మనసులో నాటుకుని ఉంటే ఇక నుంచి నీకు కన్నీటి అనేది రాదు, బాధ అనేది మనసులో నిలవదు. అంతా సంతోషంగా ఉండటానికి ఏదైతే చేయాలో ఆ పనులు చేస్తావు. సంతోషంగా నీ మనసును ఉంచుకుంటావు. నువ్వు సంతోషంగా ఉంటే నీ ఇంట్లో వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు. దానివల్ల నీ కుటుంబమే ఆనందమయంగా ఉంటుంది కదా. ఇదే కదా తల్లి నువ్వు కోరుకునేది. ఇక నుంచి అలాగే ఉండు. నీ ప్రతి క్షణం, నీ ప్రతి జీవితం, ప్రతి అడుగు అన్నీ అనుకూలంగా ఉండేలా ఈ సాయిని నేను ఏర్పరుస్తాను. అడవిలో పుట్టిన సింహానికి జింక ఆహారం. కానీ ఆ జింక తప్పించుకునేందుకు దానికి వేగాన్ని ఇచ్చాడు భగవంతుడు. దాన్ని దీన్ని ఎందుకు అడవిలో పుట్టించాడు? సమస్య అనేది జింకకు ఉంది, కానీ దానికి పరిష్కారం కూడా భగవంతుడే ఇచ్చాడు. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మనసులో ఉంచుకోవాలి బిడ్డ. ఇది కానీ నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు దుఃఖం అనేదే ఉండదు. జింక వలె పరిగెడుతూ నీ జీవితాన్ని ఆనందంగా పచ్చ పైరులా మలుచుకోవచ్చు. నీ జీవితం అంతా పచ్చ పచ్చని పొదరిల్లులా మారుతుంది. ఒకవేళ పచ్చదనంలో ఏదైనా ముళ్ళు ముట్రా ఉన్నా ఈ సాయిని చెయ్యి అడ్డు పెట్టి నిన్ను కాపాడుకుంటాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.